Trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. సింహాసనం.
మామూలుగా భక్తి నవవిధ భక్తి మార్గాలు అంటారు. మనం భగవంతుడి పైన భక్తిని చూపించుకోవాలంటే మనం ఈ తొమ్మిది మార్గాల్లో ఏదో రూపంలో చేస్తే సరిపోతుంది అని అంటారు. అంటే ఎంతసేపు నేను కొబ్బరికాయలు కొడతా, పూజ చేస్తా, పువ్వులు కావాలి నాకు, ఈ హడావిడి ఆ ఆడంబరం ఒక్కటే ప్రతి ఒక్కరికి కనిపించేది. కానీ అదంతా ఏం కాదు, ఇన్ని రకాల్లో నువ్వు ఏ మార్గాన్ని ఎంచుకున్నా పర్లేదు అని అర్థం. ముఖ్యంగా నేను దీంట్లోంచి శ్రవణం అని తీసుకుంటున్నా. అసలు ఏంటి శ్రవణ భక్తి అంటే ఏంటో వివరించండి.
తప్పకుండా అమ్మా. ప్రహ్లాదుల వారు వారు మార్గాన్ని ఉపదేశించిన భక్తి మార్గాల్లో నవవిధ భక్తి మార్గాల్లో శ్రవణం ఫస్ట్ది.
ఓ
శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, వందనం, దాస్యం, సఖ్య, ఆత్మ నివేదనం, ఇలా నవవిధ భక్తి మార్గాలు వెళ్ళిపోతూ ఉంటాయి. శ్రవణ మార్గము ఇది మొట్టమొదటిది.
ఆహా.
ఈ శ్రవణము అంటే ఏంటి అంటే వినడము. మామూలు తెలుగులో చెప్పుకోవాలి అంటే వినటము. ఏం వినాలి? భగవత్ తత్వాన్ని వినాలి, భగవత్ చరిత్రలు వినాలి. భగవత్ చరిత్రల్లో కూడా దాన్ని అర్థం చేసుకుంటూ మనం ఇప్పుడు ఉదాహరణకు చదువుతున్నాం అనుకుందాం, ఆ యొక్క దృష్టి మొత్తం కూడా దాని మీద పెట్టి మనం రాముడి గురించి చదువుతున్నాము, రామాయణం చదువుతున్నాము, రాముడి యొక్క పిక్చర్ మనకు కనపడుతూ ఉండాలి చదువుతున్నంతసేపు. అలానే వింటున్నప్పుడు కూడా రామాయణం గురించి ఎవరో చెప్తున్నారు, లేదు భాగవతం చెప్తున్నారు, కృష్ణుడి గురించి, నరసింహస్వామి గురించి చెప్తున్నారు, మనకు మొత్తం కూడా వాళ్ళు చెప్పేది దృష్టి, వాళ్ళు చెప్పేదాని మీద మనం కనుక దృష్టి పెట్టి విన్నట్లయితే నిజంగా నరసింహస్వామి మన కళ్ళ ముందు కనపడతారు, నిజంగా ప్రహ్లాదుడికి పెట్టినటువంటి కష్టాలు మన కళ్ళ ముందు కనపడతాయి. ఆయన అన్ని కష్టాలు పడ్డాడు కదా, మనది ఏముంది అనే భావన మనలో పెరుగుతుంది. కాబట్టి మనం వినడం అనేది ఆ విధంగా వినాలి భగవతత్వాల్ని.
ఓకే.
శ్రవణ భక్తి చాలా మనకు అసలు ఆధ్యాత్మిక బీజాన్ని వేసేదే శ్రవణము, వినడము, వినడం ద్వారానే.
అవును. అంటే ఒక రకంగా ఇప్పుడు మన పెద్ద పెద్ద వాళ్ళంతా పీఠాధిపతులు, జగద్గురువులు, వీళ్ళు ప్రవచనకర్తలు, వీళ్ళంతా చెప్తుంటారు, మనం వింటూ ఉంటాం ఆధ్యాత్మిక విషయాల గురించి. అంటే ఇది ఒక రకంగా శ్రవణ భక్తి అనుకోవచ్చా?
అవును, శ్రవణమే, వినడమే శ్రవణము. వాళ్ళు చెప్తుండే మధ్యలో ఆవలించామా మనకు రాక్షసుడు వచ్చి పుణ్యనట్టే లెక్క. వాళ్ళు చెప్తున్నారు అంటాం, మనం నిద్ర వస్తుంది ఖచ్చితంగా.
వినేటప్పుడా ఆహా.
సినిమా చూస్తే నిద్ర రాదు, కానీ ఇటువంటి అయితే మాకు ఖచ్చితంగా నిద్ర వస్తుంది. అదే ఇప్పుడు మనం ఏదో సినిమా హీరో అల్లు అర్జున్ లేకపోతే చిరంజీవి సినిమాకు పోతే నిద్ర రాదు, బాలకృష్ణ సినిమా పోతే అసలే రాదు కదా. ఆ సౌండ్లకి ఆ బాలకృష్ణ సినిమాలో సౌండ్ల ఎఫెక్ట్లు ఉంటాయి, ఇక్కడ అట్లాంటివి ఉండవు.
<chuckles> <chuckles> మీకు బాలకృష్ణ ఇష్టం అనుకుంటా.
కాబట్టి అట్లేం లేదు, జనరల్గా చెబుతున్నాను.
<laughs>
ఇక్కడ అవన్నీ ఉండవు, ఆ మైకు ఆ గురువు గారి గొంతు తప్ప ఇంకేం ఉండవు కదా. కాబట్టి అటువంటి భక్తి అంటే రాక్షస గుణము మనలో ఉన్నది కాబట్టి మంచి ఏది విన్నయదు. దానికి తార్కాణమే ప్రహ్లాదుడి తల్లి.
ఆమె పేరు అసలు కయాతువు. ప్రహ్లాదుడి తల్లి పేరు కయాతువు.
కయాతు.
అయితే లీలావతి అని చెప్తూ ఉంటారు కానీ కయాతు ఆమె పేరు.
హుహు.
ఇంద్రుడు ఆమెను గర్భంలో ఉన్నటువంటి శిశువుని సంహరిద్దాము, శేషం మిగలొద్దు అని చెప్పేసి హిరణ్యకశిపుడు తపస్సు చేసుకోవడానికి వెళ్తే ఆమెను తీసుకొని వెళ్తూ ఉంటే నారదుల వారు అడ్డగించి ఆ లోపల ఉన్నది భాగవతోత్తముడు, ఆమెను సంహరించకూడదు, బిడ్డను సంహరించకూడదు అని చెప్పేసి తీసుకెళ్ళి నారదుల వారిది ఆశ్రమానికి తీసుకెళ్ళి కూర్చోబెట్టి విష్ణు తత్వం చెప్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఆమె రాక్షసి కదా, తత్వం చెప్తూ ఉంటే గర్భిణీ అయిన ఆమె నిద్రపోతుంటుంది.
ఆ!
లోపల ఉన్నటువంటి శిశువు ఊ కొడతాడు.
హుహు.
అందుకే మనకి గర్భిణీలు ఎక్కువగా భగవత్ సంబంధించిన వినాలి, చదవాలి అనేది ఎందుకంటే లోపల ఉన్నవాడు భాగవతోత్తముడుగా మారతాడు.
విషయాలు విని. హుహుహు.
అమ్మాయి కానీ అబ్బాయి కానీ లోపల ఉన్న శిశువు ఎవరైతే ఉన్నారో భాగవతోత్తములుగా మారతారు.
ఓకే.
భగవంతుణ్ణి అందరికీ చెప్పే విధంగా మారతారు. ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకోగలిగేంత శక్తి వాళ్ళల్లో పెంపొందించిన వాళ్ళం అవుతాము.
హ్మ్. హ్మ్.
మనకి ఇవాళ మనకి చిన్న రాయి గుద్దుకుంటే తట్టుకోలేకపోతాం, విలవిల్లాడతాం.
అవును. అవును.
మరి అది అలా వినడం వల్ల, భగవంతుడి విషయాలు గర్భిణీలు వినడం వల్ల ప్రహ్లాదుడు విన్నాడు, ఎన్ని కష్టాలు పెట్టారో అందరికీ తెలుసు, తట్టుకున్నాడా లేదా?
హ్మ్.
అలా తట్టుకోగలిగే శక్తి వస్తుంది. అంటే అన్ని కష్టాలు ఇవాళ మనకు ఎవరు పెట్టరు అనుకోండి, జనరల్గా చెప్తున్నాను.
హుహు. అదే.
అలా గట్టిగా నిలబడగలుగుతారు భగవంతుడి వైపు. అలా భాగవతోత్తములు తయారవుతారు.
హ్మ్.
అందుకే గర్భిణీలు చదవాలి, భగవంతుడికి సంబంధించి చదవాలి, వినాలి అనేది అందుకే ఒక కారణం.
ఓకే. ఓకే.
అంతే శ్రవణ భక్తి నీకు చిన్నప్పటి నుంచి అలవాటు కావాలి.
హ్మ్.
అలా అలవాటు అయినట్లయితే నీవు చక్కగా భగవత్ మార్గంలో వెళ్ళగలుగుతాం. మనం వెళ్ళి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాం.
హ్మ్. ఆ!
అది శ్రవణ భక్తి గొప్పతనం.
హ్మ్.
అందుకే చిన్నప్పటి నుంచి ఏ ఈ వయసులో ఎందుకు చదవటం, ఈ వయసులో దేవుడు అవసరమా, ఓ నీకు అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత చేయొచ్చని మాట్లాడుతుంటారు. అది కాదు.
హ్మ్.
చిన్నతనం నుంచి ప్రహ్లాదుడు మనకు చూపించిన మార్గం అదే, శ్రవణ భక్తి ద్వారా.
ఆహా!
గర్భంలో ఉన్నప్పటి నుంచే భగవద్కు సంబంధించిన వినాలి, తద్వారా ఆధ్యాత్మిక
ఓకే. అయితే ఇప్పుడు ఒక చిన్న సందేహం అండి. ఆహ్, ఇట్లా ఇప్పుడెవరైనా గురువులు, పెద్దవాళ్ళు చెప్పినప్పుడంటే ఓకే. వాళ్ళు శాస్త్రాలు ఇవన్నీ చదువుతారు గాబట్టి, పురాణాల గురించి తెలుసుకుంటారు. కాబట్టి వాళ్ళ దగ్గర ఎంతో జ్ఞానం ఉంటుంది గాబట్టి విన్నాం ఓకే. అందులో సారాంశాన్ని మనం అర్థం చేసుకుంటాం. కొన్నిసార్లు మనం ఇప్పుడు ప్రతి ఒక్కటి సోషల్ మీడియాలో వినిపిస్తోంది. అలా విన్నప్పుడు ఆ విన్నది ఒకలాగా మనకు అర్థమయ్యిందే అనుకోండి. అది మళ్ళీ దోషం కింద మారుతుందంటారా?
మారుతుందా అంటే దాన్ని నివృత్తి చేసుకుంటాం కదా.
అంటే అది మనకు దోషం అని తెలియాలి గదా! నివృత్తి చేసుకోవాలంటే.
మారుతుందా అంటే కొంత మారే అవకాశం ఉంది. కాకపోతే నువ్వు భగవంతుడి వైపు మొగ్గు చూపి వింటున్నావు కాబట్టి దోషరహితంగా కూడా భగవంతుడే మారుస్తాడు, అది కూడా ఉంటుంది.
హుహు. ఓహ్!
ఉదాహరణకి చాగంటి గారు చెప్పారు, విన్నారు, అది బాగుంది, నేను చెప్తున్నాను, నాది విన్నారు, నా దాంట్లో నుంచి దోషరహితంగా తీసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ భగవంతుడి గురించి చెప్తున్నాను కాబట్టి నువ్వు వింటున్నావు అనేది మైండ్లో పెట్టుకునే కదా కూర్చుంది.
హ్మ్.
సో అది ఒక తప్పుగా నీకు తెలియదు, కానీ దాన్ని దోషరహితంగా భగవంతుడే మారుస్తాడు.
హ్మ్. ఓకే. ఓకే.
శ్రవణ భక్తి గొప్పతనం అదే.
హ్మ్.
అందుకే భగవంతుకు సంబంధించింది చదివినా విన్నా, మనం ఎన్నిసార్లు విన్నా సరే ఎన్నిసార్లు చదివినా సరే ఒక కొత్త విషయం తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకు భగవద్గీత తీసుకుందాం, వంద సార్లు చదివాం, వంద రకాల విషయాలు తెలుస్తాయి.
ఆ! హ్మ్.
నూట ఒకటోసారి చదివాం, కొత్త రకం విషయం తెలుస్తుంది. వంద సార్లు చదివాంగా నాకు అంతా తెలుసు కాదు, కొత్త విషయం మళ్ళీ దొరుకుతుంది మనకు అందులో.
ఓహ్!
అది భగవంతుడి యొక్క గొప్పతనం. ఎన్నిసార్లు విన్నా దాంట్లోంచి కొత్త విషయాన్ని మనం తెలుసుకోగలుగుతూ ఉంటాం.
హ్మ్.
అదే శ్రవణ భక్తి గొప్పతనం.
ఓకే. హ్మ్.
అలా తెలుసుకోగలుగుతూ ఉండి మనం భాగవతోత్తముల్ని మనం తయారు చేసిన వాళ్ళం అవుతాం.
హ్మ్.
ఇది గర్భిణీలు కనుక ఆ పని చేస్తే వింటే
ఓకే. అంటే ఈ ప్రహ్లాదుడు శ్రవణ భక్తి మార్గంలోనే నారసింహస్వామి భక్తుడుగా మారాడు.
అయ్యాడు.
ఇంకెవరైనా ఉన్నారా అలా పురాణాల్లో?
అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. భక్త తురక తుకారం గారు, ఇట్లా చాలామంది ఉన్నారు.
హ్మ్. హుహుహు.
తులసీదాస్ గారు, ఇటువంటి వాళ్ళందరూ కూడాను, అదే త్యాగరాజు గారు, ఇట్లా చాలామంది ఉన్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
అలాంటి వాళ్ళల్లో అక్కడ దాకా కాదు, మన కలియుగంలోనే ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు మన కళ్ళ ముందు కూడా ఉన్నారు. అన్నదాని చిదంబర శాస్త్రి గారు, ఆయన రామాలయం కట్టిన దగ్గర యంత్రాన్ని ఇచ్చారు.
హుహుహు. హ్మ్.
మరి ఆయన అలా వాళ్ళ తల్లిదండ్రులు వినబట్టే కదా అలా మారారు. ఇవాళ లెక్క వేసుకుంటే మరి చాగంటి గారు లెక్క వేసుకోండి, వాళ్ళ అమ్మా నాన్నగారు వినబట్టే కదా ఆయన అంత గొప్పగా ప్రవచనం చెప్పగలిగారు.
హ్మ్. <giggles>
సామవేద షణ్ముఖ శర్మ గారిని తీసుకోండి, మనకు తెలిసిన వాళ్ళు ఇట్లా ఉన్నారు.
హ్మ్.
అయోధ్యలో రామ మందిరం కట్టినప్పుడు అన్నదాన చిదంబర శాస్త్రి గారు యంత్రం వారే తయారు చేసి ఇచ్చారు.
ఆహా!
మరి అంత గొప్ప పుణ్యం కలిగిందంటే చూడండి, వాళ్ళ తల్లిదండ్రులు చేసిన ఫలితం వీళ్ళకి అందింది.
అవును.
వాళ్ళందరి మార్గం ఇవాళ మనం ఆదర్శంగా తీసుకున్నాం. కలియుగంలో ప్రస్తుతం మన కళ్ళ ముందు కనపడే వాళ్ళు వీళ్ళందరూ కూడా.
ఆ!
చాలదా, ఎక్కడో పురాణాలు భక్త తుకారాన్ని నేను చూడలేదు, నాకు ఆయన గురించి తెలియదు అనుకుని తెలిసిన వాళ్ళు ఉన్నారుగా మన ముందు.
ఆ! ఉన్నారు. ఉన్నారు.
అనర్గళంగా నీకు ఏది అడిగినా చెప్పగలిగే వాళ్ళు ఉన్నారు కదా.
హ్మ్.
వీళ్ళందరూ కూడా శ్రవణ భక్తి ద్వారా ఉండి మనకి వాళ్ళ ఆదర్శ మార్గంగా నిలిచిన వాళ్ళే కదా.
అవును.
చాలదా, వీళ్ళు వీళ్ళని తీసుకుంటే చాలదా మన కంటి ముందు కనపడుతున్న వాళ్ళని.
అంతే. అంతే. అవును.
అలా శ్రవణ భక్తి అనేది అంత గొప్పది. ఆ కాలము ఈ కాలము, కృతయుగము నరసింహస్వామి మొట్టమొదటి యుగం కృతయుగం, అప్పుడు ప్రహ్లాదుడు తీసుకోవచ్చు.
హ్మ్. ఆ! హ్మ్.
ఇప్పుడు తీసుకుంటే సామవేద షణ్ముఖ శర్మ గారు లాంటి పెద్దవాళ్ళని వాళ్ళని గురువుల్ని తీసుకోవచ్చు.
అవును.
చాలదా, నాలుగు యుగాల్లో మనకు దొరికారు.
హ్మ్.
అంతకంటే మనకు తరించిపోవడానికి మార్గం ఏందమ్మా?
అంతే.
కాబట్టి శ్రవణ భక్తి వల్ల వాళ్ళు వాళ్ళ పెద్దవాళ్ళు మనకు ఎట్లా చెప్తే మనం వింటున్నామో, మన పిల్లగాళ్ళు తర్వాత తరం వాళ్ళకి చెప్తే వాళ్ళు విని తరించిపోతారు కదా.
హ్మ్.
అలాంటి వాళ్ళ మళ్ళీ మనం కూడా తయారు చేస్తాం కదా. ఇప్పుడు వీళ్ళతో అయిపోదు కదా, అయిపోకుండా చేయగలగాలి.
తయారు చే అవును.
అది శ్రవణ భక్తి గొప్పతనం.
హ్మ్. ఓకే. ధన్యవాదాలండి.
మంచిదమ్మా. సంహారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన.